మరి వైఎస్ఆర్సిపి వాళ్ళు ఒక కొత్త యాప్ ని లాంచ్ చేశారు. సో ఆ యాప్ లో మీకు ఎవరైనా ప్రభుత్వ అధికారుల నుంచి, ప్రభుత్వం నుంచి ఏమన్నా ప్రాబ్లం ఉంటే యాప్ లో మీరు ఇన్ఫార్మ్ చేయండి, రిపోర్ట్ చేయండి, మన ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళకి మనం చూపెడదాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం?
మేము వైఎస్ఆర్సీపీ, మేము పవన్ కళ్యాణ్ అభిమానులుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక యాప్ తయారు చేసి మా గుండెల్లో పెట్టుకున్నాం. మా గుండెల్లో ఉండిపోయింది ఆ యాప్. ఇప్పుడు వచ్చి ఈయన యాప్ పెడుతున్నాడు. కాదు, నిజంగా సిగ్గు బుద్ధి జ్ఞానం ఉందా ఆ యాప్ తయారు చేసినాడు ఎవరికైనా? పవన్ కళ్యాణ్ లాంటి నిజాయితీ పరుడు రాజకీయాలలో ఉన్నప్పుడు ఆయన ఉచ్చనీచాలు లేకుండా దరిద్రంగా అసలు చిన్న బిడ్డలను చూడకుండా కూడా తిట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి రాజకీయ నాయకుడు ఈవేళ వచ్చి యాప్ పెడతాడా? జగన్మోహన్ రెడ్డి గారు, మేము ఒక యాప్ తయారు చేసి గుండెల్లో పెట్టుకున్నాం. పవన్ కళ్యాణ్ అభిమానులు పెట్టుకున్నారు, పవన్ కళ్యాణ్ స్నేహితులు పెట్టుకున్నారు, పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం కూడా నిన్న గుండెల్లో పెట్టుకుంది. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన సొంత డబ్బులతో రాజకీయం చేస్తున్నటువంటి ఒక గొప్ప మనసున్న మనిషి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి మనిషి రాజకీయాల్లో ఉన్నప్పుడు, నీ ప్రభుత్వం అంధకారంలో ఉన్నప్పుడు, అధికారం కాదు అంధకారంలో ఉన్నప్పుడు నువ్వు చేసినటువంటి అరాచకం, నువ్వు తిట్టించినటువంటి ఎవరెవరితో తిట్టించావో ఈవేళ గుండెల్లో దాచుకున్నాం. నువ్వు ఎవరెవరితో తిట్టించావో నేను ఒకసారి చెప్తాను. కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నీ ఎమ్మెల్యే. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు సడన్ గా, మరి ఏం పోయే కాలం వచ్చిందో ఆ వెధవకి, సడన్ గా మీటింగ్ లో ఉండగానే ఒక్కసారిగా అని తిట్టాడు. అప్పుడు ఏమైందా నీ యాప్? తిట్టినప్పుడు ఆ ఎమ్మెల్యేని తీసుకొచ్చి నీ ఆఫీస్కి తీసుకొచ్చి చెప్పు తెగిందాకా కొట్టారే కొడక, ఇది మంచిది కాదురా, రాజకీయాలకి సాంప్రదాయం కాదురా అని ఎందుకు మందలించలేదు? సరే వదిలేద్దాం, వదిలేసే, నీ ఎమ్మెల్యే నీ కులం వదిలేసి. రెండోది, బోరగడ్డ అనిల్ అనేటటువంటి ఒక నీతిమాలిన కుక్క ఇష్టానుసారం పవన్ కళ్యాణ్ని తిడుతూ ఉంటే తన బిడ్డలను కూడా మానభంగం చేస్తాను అన్నప్పుడు నువ్వు అధికారంలో ఉన్నావు కదా, నీకు కళ్ళున్నాయి, చెవులున్నాయి, నోరుంది, ఇన్ని ఉండు కూడా ఒక పలుకు కానీ ఒక చూపు కానీ ఒక్క వినడం కానీ చేయకుండా ఆ వెధవని పోలీస్ స్టేషన్లో పెట్టో జైల్లో పెట్టో కేసు రాసావా? సిగ్గుందా నీకు? మళ్ళీ వేళ వచ్చి ఒక మ్యాపు యాపు తయారు చేస్తావా? పోని వదిలే. రోజా మీరెడ్డే కదా, రోజారెడ్డి గారు, ఆమెకి ఏం సంబంధమే పవన్ కళ్యాణ్ తిట్టడానికి? నువ్వెవడరా నువ్వెవడరా అని ఉచ్చనీచాలు లేకుండా నిష్ఠానుసారం తిట్టినప్పుడు నువ్వేమైపోయావు అని అడుగుతున్నా నేను. ఏమైపోయావు అప్పుడు? యాప్ ఎందుకు తయారు చేయలేదు? ఇంకొకటి, Posani Krishnamurali అనేటటువంటి నీ మోచేతి ఎంగిలి తినే కుక్క ఇష్టానుసారం ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ని ఇష్టనీచాలు లేకుండా తిట్టినప్పుడు నీకేమైందా? నీ యాప్ ఏమైంది? నువ్వేమయ్యావు? కళ్ళు బయలు గమ్మిపోయా? కళ్ళు ఇన్ని రకాలుగా చెప్తున్నాం కదా. మరి అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తిట్టినప్పుడు పోసాని కృష్ణమురళి అనే గజ్జ కుక్కని నువ్వు ఎందుకు జైలు వేయలేదు? అప్పుడు యాప్ లేదా? నీ యాప్ మేము నా గుండెల్లో పెట్టుకున్నాం. మేమంతా మీ యాప్ని ఎప్పుడో నీ పరిపాలనలో ఉన్నప్పుడే ఒక యాప్ తయారు చేసి మా గుండెల్లో పెట్టుకున్నాం. రెడ్ బుక్ని చేసి ఇప్పుడు యాప్ను పెడుతున్నాడు. అలాగే ఎవరయ్యా నీ రాజకీయ నాయకులందరూ కూడా పేర్ని నాని, కొడాలి నాని ఒక్కడైనా బూతులు లేకుండా పరిపాలన చేశారా మీరు? నువ్వు ముగ్గురు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలు అన్నావు. నీ పెళ్ళమని చెప్పి ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ అన్నాడా? మీ భార్య గారు అన్నాడు. మరి ముగ్గురు భార్యలు అనొచ్చు కదా, ముగ్గురు పెళ్ళాలని ఎందుకన్నావు? అంటే తెలుగు రాదా, లేకపోతే తెలిసి బలుపుతో చెప్పిన మాట అది? అప్పుడేమైంది? నువ్వు యాప్ తయారు చేస్తారా బాబు అని వాళ్ళు ఎప్పుడు అనుకోవద్దా? నువ్వు నీ యాప్ని బాగా తయారు చేశారు. పవన్ కళ్యాణ్ అభిమాని కానీ, పవన్ కళ్యాణ్ సన్నిహితులు కానీ, పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం కానీ నువ్వు నీ కట్టె కాలేంత వరకు నిన్ను నమ్మే పరిస్థితి లేదు. ఇది మాత్రం నిజంగా చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ని ఎంత హీనంగా నువ్వైతే చూసావో అంత హీనంగా దరిద్రమైనటువంటి జీవితాన్ని అనుభవించబోతున్నావు నువ్వు. కాబట్టి నీ యాప్ మడిచి ఆడెవడు అంబటి రాంబాబు వాడికి పెట్టు.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LG TV.